Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము వచ్చేసి మనస్సాక్షి. మన యొక్క వాక్య అంశము మనస్సాక్షి అయి ఉంటుంది. దేవుడు ప్రతి మనిషిలో కూడా మనస్సాక్షిని అనేది ఉంచాడు. దేవుడు ప్రతి మనిషిలో మనస్సాక్షిని ఉంచాడు. అదేవిధంగా మనిషి చేసేటువంటి ప్రతి పనిలో మంచి చెడు అనేది ఉంటాయి. మనిషి చేసేటువంటి ప్రతి పనిలో మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. చేసేటువంటి పని చెడ్డదైతే చేసే పని చెడ్డదైతే మనస్సాక్షి ఆ యొక్క వ్యక్తిని నిలదీస్తుంది, అదేవిధంగా ప్రశ్నిస్తుంది, అదేవిధంగా గద్దిస్తుంది. మనం చేసేటువంటి పని చెడ్డదైనప్పుడు మనస్సాక్షి మనల్ని నిలదీస్తుంది, గద్దిస్తుంది, ప్రశ్నించేటువంటిదిగా మనస్సాక్షి ఉంటుంది. పవిత్రమైనటువంటి మనస్సాక్షి లేనటువంటి వారికి రక్షణ అనేది లేదు. పవిత్రమైనటువంటి మనస్సాక్షి లేనటువంటి వారికి రక్షణ అనేది లేదు. మనస్సాక్షికి ఎవరైతే లోబడతారో మనస్సాక్షికి ఎవరైతే లోబడతారో వారు దేవుని దృష్టిలో పరిశుద్ధులుగా ఉంటారు. మనస్సాక్షికి లోబడినటువంటి వారు దేవుని దృష్టిలో పరిశుద్ధులుగా ఉంటారు. మనస్సాక్షికి ఎవరైతే లోబడరో వారు దేవుని దృష్టిలో అపవిత్రులుగా, అదేవిధంగా దోషులుగా, తర్వాత వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగినటువంటి వారై ఉంటారు. ఎవరైతే అపవిత్రులుగా, దోషులుగా, వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగి ఉంటారో వారందరూ కూడా ఇక అపవాది యొక్క సంబంధులై ఉంటున్నారు. వీరందరూ కూడా అపవాది సంబంధులై ఉంటున్నారు. అయితే మనము పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని విధాలైనటువంటి మనస్సాక్షులు ఉన్నాయి అనేది మనము వాటిని తెలుసుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని రకాలైన మనస్సాక్షులు ఉన్నాయో మనం ఇక్కడ తెలుసుకుందాము. అదేవిధంగా తెలుసుకోవడంతో పాటు తెలుసుకోవడంతో పాటు మన మనస్సాక్షి, నీ నా మనస్సాక్షి ఎలా ఉందో ఒకసారి మనల్ని మనము పరీక్షించుకుందాం కూడా. పరీక్షించుకోవడంతో మాత్రమే కాకుండా దాన్ని సరి చేసుకొని సక్రమమైన మార్గంలో నడవడానికి ఇష్టపడదాము. మొదటిగా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యంలో ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి చూద్దాము. ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిల్చుండి, ధైర్యంగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యం ఇచ్చిదివో అలాగుననే రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యవలసి ఉన్నదని చెప్పెను. ఇక్కడ దేవుడు డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిల్చుండి, అపోస్తులైనటువంటి పౌలు యొద్ద దేవుడు నిల్చొని మాట్లాడుతున్నాడు. ఏమని? ధైర్యంగా ఉండుము అని. ధైర్యంగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి ఎలాగైతే నువ్వు సాక్ష్యం ఇచ్చి ఉన్నావో అదేవిధంగా కూడా నువ్వు రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యవలసి ఉన్నది అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడే స్వయంగా ఇక పౌలుతో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక పౌలు మంచి మనస్సాక్షి కలవాడై దేవుని ఎదుట నడుచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మంచి మనస్సాక్షి కలిగినటువంటి వాడై పౌలు దేవుని ఎదుట నడుచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మొదటిగా చూసినట్లయితే మంచి మనస్సాక్షి.
అదేవిధంగా అపోస్తుల కార్యంలో ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనము మనము చూద్దాము. ఈ విధంగా నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను, ఈ విధంగా నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసం చేసుకొంచున్నాను అంటున్నాడు. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు ఏమని? దేవుని ఎడలను అదేవిధంగా మనుషుల ఎడలను ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ అంటే సదాకాలము, ప్రతి నిమిషం కూడా నా యొక్క మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొంచున్నాను అంటున్నాడు. ఇక్కడ మొదటిగా దేవుడు పౌలు గురించి ఇక్కడ సాక్ష్యం ఇచ్చాడు, నువ్వు మంచి మనస్సాక్షి కలిగినటువంటి వాడవని. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలే మాట్లాడుతున్నాడు, దేవుని ఎదుట అదేవిధంగా మనుషుల ఎదుట ఎల్లప్పుడూ కూడా నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లుగా అభ్యాసము చేసుకొంచున్నానని. ఇక్కడ నేను నిర్దోషమైనటువంటి మనస్సాక్షి, మంచి మనస్సాక్షి, అదేవిధంగా నిర్దోషమైనటువంటి మనస్సాక్షి మనము కలిగి ఉండాలంటే, మంచి మనస్సాక్షి నిర్దోషమైనటువంటి మనస్సాక్షి మనము కలిగి ఉండాలంటే, మనము ఇలాంటి మనస్సాక్షి కలిగి కలిగి ఉండాలి అంటే మనం యేసుక్రీస్తు యొక్క రక్తంలో మనము కడగబడాలి. మనం ఇలాంటి మనస్సాక్షి కలిగి ఉండాలి అంటే మనం యేసుక్రీస్తు రక్తంలో కడగబడి ఉండాలి. మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొందాలి. మన యొక్క పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొందాలి. అపోస్తులైనటువంటి పౌలు మంచి మనస్సాక్షి, నిర్దోషమైనటువంటి ఇక్కడ నిర్దోషమైనటువంటి మనస్సాక్షి కలిగి ఉన్నాడు. మనము అలాంటి మనస్సాక్షులను కలిగి ఉండాలంటే మన పాపములను మనము ఒప్పుకొని వాటిని మారు మనసు పొందవలసిన వారమై ఉంటున్నాము. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము ఈ విధంగా వివరిస్తుంది. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అని వాక్యము ద్వారా వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన యొక్క పాపములను మనము ఒప్పుకొనినప్పుడు, మన యొక్క పాపములను మనము ఒప్పుకొనినప్పుడు దేవుడు నమ్మదగిన వాడు కనుక, దేవుడు నమ్మదగిన వాడు కనుక, నీతిమంతుడు కనుక ఆయన మన యొక్క పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేసేటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక మన పాపములను కప్పుకొనక దేవుని సన్నిధానంలో ఒప్పుకునేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధానంలో మన పాపములను మనము కప్పుకొనక ఒప్పుకునేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొంది ఉంటామో అప్పుడు మనము మంచి మనస్సాక్షి, అదేవిధంగా నిర్దోషమైనటువంటి మనస్సాక్షి కలిగి ఉంటాము. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, ఈలాగు సహోదరులకు విరోధంగా పాపము చేయుట వలనను వారి బలహీనమైన మనస్సాక్షి నొప్పించుట వలనను మీరు క్రీస్తుకు విరోధంగా పాపము చేయువారవుచున్నారు అని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈలాగుగా ఈలాగు సహోదరులకు విరోధంగా పాపము చేయుట వలన, సహోదరులకు పాపము చేయుట వలన, అదేవిధంగా వారి బలహీనమైనటువంటి మనస్సాక్షిని నొప్పించుట వలన, సహోదరులకు విరోధంగా మనము పాపము చేయటము వలన, అంత మాత్రమే కాకుండా వారి యొక్క బలహీనమైనటువంటి యొక్క మనస్సాక్షిని నొప్పించుట వలన మనము క్రీస్తునకు విరోధంగా పాపము చేయుచున్నామని వాక్యము వివరిస్తుంది. బలహీనమైనటువంటి మనస్సాక్షులు ఇక్కడ మన సహోదరులకు మనము విరోధంగా పాపము చేసి వారి యొక్క బలహీనమైనటువంటి మనస్సాక్షిని మనము నొప్పించినట్లయితే మనము క్రీస్తుకు విరోధంగా పాపము చేయు వారమగుచున్నామని కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మంచి మనస్సాక్షి, నిర్దోషమైన మనస్సాక్షి కలిగి ఉండాలి. బలహీనమైనటువంటి మనస్సాక్షులను నొప్పించకుండా మనము ఉండగలగాలి. అదేవిధంగా మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూసినట్లయితే, విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను అని దేవుని యొక్క వాక్యము, వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. విశ్వాస మర్మములను పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను. ఇక్కడ విశ్వాసం యొక్క మర్మాలు మనకు తెలవాలి అంటే, మన యొక్క విశ్వాసం యొక్క మర్మాలు మనకు తెలియాలంటే మనము పవిత్రమైనటువంటి మనస్సాక్షితో, మనం పవిత్రమైన మనస్సాక్షితో ఎప్పుడైతే ఉంటామో విశ్వాసం యొక్క మర్మాలను మనము గైకొనేటువంటి వారంగా ఉంటాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక పవిత్రమైనటువంటి మనస్సాక్షి మనము కలిగి ఈ లోకంలో జీవించాలి. అదేవిధంగా మనము మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం కూడా చూసినట్లయితే, ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గల వారై ఉందరు అంటున్నారు. ఆ అబద్ధికులు, అబద్ధికులు ఎవరు? అబద్ధికులు వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగి ఉందురు అని సెలవిస్తుంది వాక్యము. కనుక మనము అబద్ధికులంగా ఉండకూడదు. అదేవిధంగా వాత వేయబడినటువంటి మనస్సాక్షిని కూడా మనము కలిగి ఉండకూడదు. వాత వేయబడినటువంటి మనస్సాక్షి, మంచి మనస్సాక్షి, నిర్దోషమైనటువంటి మనస్సాక్షి మనము కలిగి ఉండి బలహీనమైనటువంటి మనస్సాక్షులను నొప్పించక పవిత్రమైనటువంటి మన మనస్సాక్షితో దేవుని యొక్క మర్మాలను గైకొనొచ్చు. అబద్ధము ఆడేటువంటి వాత వేయబడినటువంటి మనస్సాక్షి మనలో ఉండకుండా మనము జాగ్రత్తగా పడవలసిన వారమై ఉండాలి ఈ లోకంలో. అదేవిధంగా రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే, నీ అందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను అని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నిర్మలమైనటువంటి మనస్సాక్షి, నిర్మలమైనటువంటి మనస్సాక్షి, నీ అందున్న నిష్కపటమైనటువంటి విశ్వాసంను జ్ఞాపకము చేసుకొని పితురాచార ప్రకారము కాక, ఆచారం కాక నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎదుట కృతజ్ఞుడనై ఉన్నానని ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు తెలియజేస్తున్నాడు. నిజంగా మనము నిర్మలమైనటువంటి మనస్సాక్షి కలిగిన వారమై మనము దేవుని ఎదుట కృతజ్ఞత కలిగి ఈ లోకంలో జీవించవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేను వచనం కూడా మనం చూసినట్లయితే, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికంతోనూ భయంతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి అని వాక్యము సెలవిస్తుంది. నిర్మలమైనటువంటి మనస్సాక్షి మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మనలో నిరీక్షణ ఉంటుంది. అంత మాత్రమే కాకుండా మనల్ని అడిగేటువంటి ప్రతి వారికి కూడా సాత్వికంతోనూ భయంతోనూ సమాధానము చెప్పొచ్చు. ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి ఉండి మన యొక్క హృదయాలలో మనము ప్రభువుని క్రీస్తును ప్రతిష్ఠించుకొని ఉండేటువంటి వారంగా ఉంటాము. కనుక మనం ఈ లోకంలో మంచి మనస్సాక్షి కలిగినటువంటి వారమై జీవిస్తూ, నిర్దోషమైనటువంటి మనస్సాక్షి మనము కలిగి జీవిస్తూ, బలహీనమైనటువంటి మనస్సాక్షులను నొప్పించక పవిత్రమైనటువంటి మనస్సాక్షితో దేవుని యొక్క మర్మాలను గైకొనుచు, బాత వేయబడినటువంటి అబద్ధమైనటువంటి ఇక మనస్సాక్షి నుండి మనము దూరంగా ఉండి నిర్మలమైనటువంటి మనస్సాక్షితో దేవునికి కృతజ్ఞత చూపుచు, నిర్మలమైన మనస్సాక్షితో మనము ఉండి నిరీక్షణ కలిగి మనల్ని అడిగేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనల్ని అడిగేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సాత్వికంతో భయంతో సమాధానము చెప్పొచ్చు. మన హృదయంలో ప్రభువును ప్రతిష్ఠించుకొని జీవించాలి. కనుక మనము ఎలాంటి మనస్సాక్షి మనము కలిగి ఉన్నామో ఇప్పటి వరకు నీకు నాకు తెలుసు. కనుక మన మనస్సాక్షిని నిర్మలమైనటువంటి మనస్సాక్షిగా, మంచి మనస్సాక్షిగా, నిర్దోషమైనటువంటి మనస్సాక్షిగా కలిగి జీవించడానికి దేవుడు మనకి సహాయము చేయును గాక. ఈ విధంగా మనందరం కూడా ఉందము గాక. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.